Hi friends, welcome to our channel. Venkata Sai సంబంధించినటువంటి ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఆర్సీసీ పైపులకు మనకు ఒక నోటిఫికేషన్ అనేది కంపెనీ నుంచి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇక్కడ రిక్వైర్స్ చూసుకున్నట్లయితే అకౌంటెంట్ ఒక పోస్టు, తర్వాత ఇన్ఛార్జెస్ రెండు పోస్టులు, అంటే మొత్తం కలిపి మూడు పోస్టులు గాను మనకు నోటిఫికేషన్ అనేది మనకు చిన్న అడ్వర్టైజ్మెంట్ అనేది ప్రకటన చేయడం జరిగింది. ఇక్కడ ప్రొడక్షన్ క్వాలిటీ ఇన్ఛార్జ్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ బీటెక్ సివిల్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అకౌంటెంట్కి సంబంధించిన కాలేజ్ చూసుకున్నట్లయితే బీకామ్ కంప్యూటర్స్ విత్ టాలీ సంబంధించినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. లొకేషన్ కూడా చూసుకున్నట్లయితే కొత్తపల్లి విలేజ్, తిమ్మాపూర్, కరీంనగర్ డిస్టిక్లో మనకి పోస్ట్ అనేది ఉంటుంది. ఏమైనా డౌట్ ఉన్న వాడు దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు. మనకు సంబంధించిన రెజ్యూమ్ అనేది ఈ ఫోన్ నెంబర్కి అనేది మనం పంపించాల్సి అనేది ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే హాలీ ట్రినిటీ కాలేజ్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి బీఈడికి సంబంధించినటువంటి పోస్టులకు గాను, అంటే మనకు బీఈడి లెక్చరర్ గాను మనకు నోటిఫికేషన్ అంటే చిన్న అడ్వర్టైజ్మెంట్ ప్రకటన చేయడం జరిగింది. ప్రిన్సిపాల్ ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి విత్ క్వాలిఫికేషన్ ఎంఈడి పిహెచ్డి చేసిన క్యాండిడేట్ ఎవరైనా కూడా methodology with experienced person attend the మనకి ఇంటర్వ్యూ అనేది అటెండ్ కావాలనేది మెన్షన్ చేశారు. ఇంటర్వ్యూ డేట్ కూడా చూసుకున్నట్లయితే 17/11/2024 రోజు మనం ఉదయం 4 10 గంటల నుంచి 4 గంటల వరకు మనకి క్యాంపస్ అనేది మనకి ఇంటర్వ్యూకి అనేది అటెండ్ అనేది కావాలి. ఇక్కడ నెక్స్ట్ కూడా చూసుకున్నట్లయితే మనకి ఇంకొక పోస్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, పారామెడికల్ హాస్పిటల్కి సంబంధించినటువంటి పోస్టులు అనేది చాలా ఉన్నాయి. అయితే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ క్లియర్గా క్వాలిఫికేషన్ బట్టి మనకి అనేది మనం ఒకసారి అనేది చూసుకోవచ్చు. ఫస్ట్ ఒకసారి ఎక్స్పీరియన్స్ కూడా చూసుకుందాం. 0 to 5 years experience, salary is 14,000 నుంచి 35,000 రూపాయలు శాలరీ ఇస్తామని కూడా మనకి అనేది మెన్షన్ చేశారు. దాంతోపాటు ఫుడ్ మరియు అకామిడేషన్ ఫ్రీ అని కూడా మెన్షన్ చేశారు. అంటే మనకు ఫుడ్తో పాటు మనకు అకామిడేషన్ అనేది కూడా ఫ్రీ అనేది మెన్షన్ చేశారు. స్టాఫ్ నర్స్ బీఎస్సీ చేసిన క్యాండిడేట్స్ ఎవరైనా కూడా, మెడికల్ గ్యాస్ట్రోలాజికల్ సంబంధించినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా మనకి ఎవరైనా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. పారామెడిక్స్కి సంబంధించినటువంటి క్యాండిడేట్ కూడా మనకి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అయితే మనకు ఏ విధంగా క్వాలిఫికేషన్ ఉంది, దానికి సంబంధించినటువంటి కూడా మనం పెట్టుకోవడానికి ఇక్కడ రెజ్యూమ్ అనేది మనకి డౌట్స్ ఉన్నా కూడా ఈ నెంబర్కి అనేది కాల్స్ చేయాలి. కాల్స్ కూడా చేసిన తర్వాతనే మనకు క్లియర్గా అనేది రెజ్యూమ్ అనేది సెండ్ చేయాలి. ఇక్కడ ఇంకోటి విషయం కూడా చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ అటానమస్ సంబంధించినటువంటి ఫార్మసీ ఎంబీఏ బీఈడికి సంబంధించినటువంటి ఇంకొకటి కూడా చూసుకున్నట్లయితే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అన్నమాట. అయితే దానికి సంబంధించిన ఇంకో ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ప్రతిదీ కూడా ఏమైనా డౌట్ ఉన్నా అంటే మనకు ఫోన్ చేసి కనుక్కోవచ్చు అన్నమాట. అయితే application along with biodata and copies of certificates are through invited through following post person with through email. మనకు ఈమెయిల్కి అనేది సెండ్ చేయాలనేది కూడా గుర్తుపెట్టుకొని.
ప్రతి ఒక్కటి మనకు ఈ మెయిల్కి సెండ్ చేస్తే మనకి అనేది, అంటే ఇది ఓన్లీ విత్ ఇన్ వన్ వీక్లో మాత్రమే సెండ్ చేయాలని కూడా ఇక్కడికి అనేది మెన్షన్ చేశారు. ప్రిన్సిపల్స్, ఇంజనీరింగ్, ఫార్మసీ, బీఈడికి సంబంధించినటువంటి professor associate, professor assistant, professor pharmacy, CSC, triple E, civil, MTech, English, maths, physics, chemistry, MBA. అయితే lecturers in BTech degree holders ఎవరైనా కూడా ఉంటే కూడా మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. దానికి సంబంధించిన పోస్టులు కూడా చూసుకున్నట్లయితే, ఏవే పోస్టులు చూసుకున్నట్లయితే office manager, librarian, lab assistant, system, తర్వాత physical director, office assistant, stenographer, accountants manager, accountant సంబంధించినటువంటి పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది మనకు హియరింగ్ అనేది మెన్షన్ చేశారు. దానికి సంబంధించిన అనేది క్లియర్గా అనేది మనం మెయిల్కి అనేది సెండ్ చేయాలి. మెయిల్ కూడా చూసుకున్నట్లయితే, త్రూ ఈమెయిల్ చూసుకున్నట్లయితే careers@gits.ac.inకు మనకు మెయిల్ అనేది చేయాల్సి అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంకో విషయం, ఇంకొకటి చూసుకున్నట్లయితే వాంటెడ్ వాకిన్ ఇంటర్వ్యూ ధర, అంటే మళ్ళీ ఇంటర్వ్యూ చేసి మనకు జాబ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 17/11, 24/11/2024 నుంచి, అంటే మనకి విప్రో గుంపంపల్లి నుంచి మనకు హైదరాబాద్ లొకేషన్ ద్వారా మనకు అనేది ఈ పోస్టులు అనేది నింపడానికి చూస్తున్నారు. అయితే ఇక్కడ professor, assistant professor, associate professor సంబంధించినటువంటి పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇక్కడ ఇంకోటి కూడా చూసుకున్నట్లయితే ఎన్సిసిసి లిమిటెడ్ అయితే మనకు ఎలాంగ్ కన్స్ట్రక్షన్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ నుంచి with over decades experience సంబంధించిన క్యాండిడేట్, గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ ట్రైనింగ్, గేట్ సంబంధించినటువంటి, ఎలక్ట్రానికల్ సంబంధించినటువంటి, అకౌంటింగ్ సంబంధించినటువంటి, స్టోర్ అసిస్టెంట్కి సంబంధించిన అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇక్కడ పోస్ట్ కూడా చూసుకున్నట్లయితే అకౌంటెంట్స్, స్టోర్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు. ఇక్కడ క్వాలిఫికేషన్ కూడా చూసుకున్నట్లయితే బీఏ, బీకామ్ చేసినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ 2022, 23, 24లో పాస్ అయిన క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఫ్రెషర్స్ మే బి అప్లైడ్, అంటే ఫ్రెషర్స్ కూడా 2024లో పాస్ అయిన క్యాండిడేట్ కూడా మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. జాబ్ యొక్క డిస్క్రిప్షన్ చూసుకున్నట్లయితే మనకు బుక్ కీపింగ్, మెటీరియల్ సంబంధించినటువంటి సర్వే అనేది చేసేది ఉంటుంది. నాన్ టెక్నికల్ పోస్టుకు సంబంధించినటువంటి అనమాట. అయితే సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి ఇంటర్వ్యూ టెస్ట్ మరియు ఇంటర్వ్యూ చేసి మరియు రిటన్ టెస్ట్ మరియు ఇంటర్వ్యూ చేసి మరియు సెలక్షన్ అనేది చేస్తారు. 27-11-2024 నుంచి 28-11-2024లో మనకు అనేది విజయవాడలో కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇందులో మనకు చేయాల్సినటువంటి అప్లికేషన్ చేయాల్సిన ఏ విధంగా అంటే మనకి ఇక్కడ అప్డేట్ చేసినటువంటి ప్రొఫైల్ ఏదన్నా ఉంటే మనం అనేది eleo.hrd@nccltd.inకు మనం అనేది మెయిల్ చేయాల్సి అనేది ఉంటుంది. మన సర్టిఫికేట్ అంటే రెజ్యూమ్ అనేది మనం సెలెక్ట్ చేస్తే మనకు వాళ్ళు ఏం చేస్తారంటే, with subject as short listed candidates will be called for written test and interview. వాళ్ళే మనకు రిటన్ టెస్ట్ రిటర్న్ కాల్ చేసి మనకు ఇంటర్వ్యూకి అనేది పిలుస్తారని కూడా మనకి ఇక్కడ అనేది మెన్షన్ చేశారు. ఆరు రకాలైనటువంటి పోస్టుల గురించి మనం ఈరోజు చెప్పుకున్నాము. ఇందులో మనకు సంబంధించినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన ఫ్యాకల్టీ ద్వారా మనకు అప్లికేషన్ అంటే రెజ్యూమ్ అనేది సెండ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఏంటంటే రిటన్ టెస్ట్ అనేది ఒకదానికి మాత్రమే ఉంది. మిగతావన్నీ కూడా సెలక్షన్ ప్రాసెస్ ద్వారానే మనకు సెలక్షన్ చేయడం అనేది జరుగుతుంది. Okay friends, thank you.